అందరికీ నమస్కారము. హిందూ బంధుమిత్రులందరికీ జై Sriram. Welcome back to our channel Prasad Polisetti vlogs. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అంటే ఈ వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయ్యిందండి, కానీ నా ఛానల్ ఆదరిస్తున్న సోదరిమణులందరికీ కూడా శ్రావణి పౌర్ణిమ అంటే రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అండ్ ఈరోజు వీడియో వచ్చి మీ అందరికీ తెలిసిందే, అంటే ఎవరైతే నా ఛానల్ ముందు నుంచి సబ్స్క్రైబ్ అవుతూ ఫా ఫాలో అవుతూ ఉన్నారో వాళ్ళకి అందరికీ తెలిసిన విషయమే, ప్రతి పౌర్ణమికి మన వీరన్నబాబు గద్దెలో harathi అనేది ఇవ్వడం జరుగుతున్నది అని. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే కనుక, లేక సబ్స్క్రైబ్ కాకుండా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ మన ఛానల్ అనేది ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోస్కి లైక్ చేస్తూ కమెంట్ చేస్తూ ఉండండి. సాధ్యమైనంత వరకు మీ వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఈ నెల పౌర్ణమి harathi అనేది రావులపాలెం వాస్తవ్యులు శ్రీను గారు, శ్రీమతి చింతపల్లి లావణ్యదేవి గారు అయితే ఇచ్చుకున్నారండి. అంటే ప్రతి నెల ఒక్కొక్కరు harathi అనేది ఇచ్చుకోవడం జరుగుతుంది. అంటే వీళ్ళని ఎందుకు పర్టికులర్గా నేను చెప్తున్నానంటే, వీళ్ళు కూడా మన యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళ అమ్మాయిని మన గద్దె అయితే అప్పగించారండి. sambaram కూడా చేసాము, కాకపోతే ఆ వీడియో ఇంకా ఎడిటింగ్ అవ్వలేదు, వీడియోస్ గ్యాదర్ అవుతున్నాయి, అందుకని sambaram వీడియో అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. కాకపోతే ఈ harathi అనేది మన గద్దెలోనే జరుగుతుంది కాబట్టి ఆ వీడియో అయితే మీ ముందరకైతే తీసుకొస్తున్నాను. ఇప్పుడు మీకు వీడియోలో అంతా కూడా డిస్ప్లే అవుతున్నదంతా కూడా మన గద్దెలోనండి. ప్రతి పౌర్ణమికి ఈ విధంగా అయితే వీరగణకమ్మలకి వీరన్నబాబులకి అలంకరణ అయితే వివిధ రకాల పువ్వులతో ఇలా చేసి దీపారాధన చేసి పంచహారతులు, అంటే ఒక పంచహారతి అనే harathi కదండి, ఐదు రకాల హారతులు అయితే ఇస్తాము. అదే మీరు వీడియోలో ప్రతి ప్రతిదీ కూడా చూడొచ్చు. కాబట్టి వీడియో ఎక్కడా కూడా స్కిప్ కాకుండా అయితే చూడండి. వీడియో పదిహేను నిమిషాలు ఉంటుంది, మీకు ఏమాత్రం కూడా బోర్ అయితే అనిపించదు. దీంట్లో ప్రతిదీ కూడా అవసరమైన విషయమే పోస్ట్ చేశానండి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే కనుక ఇక్కడ పెద్ద దీపారాధన చేసిన తర్వాత పదకొండు ఏకత్తులు అయితే పెడతామండి దేవుడి విధంగా. అవి పదకొండు మందికి దంపతులు కానీ ఇంకా విడివిడిగా ఎవరైనా వచ్చిన వాళ్ళైనా సరే వెలిగించవచ్చు. అవన్నీ కూడా మీరు ప్రతిదీ హారతికి ఏమేం చేస్తామో, ఏమేమి రకాల హారతులు ఇస్తామో ఈ వీడియోలో అయితే చూడండి.
ప్రతి నెల ఇలా ఎవరొకరు మొక్కుకొని ఇలా హారతులు అయితే ఇచ్చుకుంటూ ఉంటారండి. అయితే లావణ్య గారు, శ్రీని గారు దంపతులు ఈ నెల sambaram చేశారు కాబట్టి నెలలోనే harathi అయిపోతుందని చెప్పేసి వాళ్ళు ఈ నెల harathi అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇలా ప్రతి ఒక్క నెల ప్రతి ఒక్కొక్కరు కింద చేసుకుని వారికి వీలైనంతలో వాళ్ళకు ఉన్నంతలో ఇలాగైతే చేసుకుంటారండి. ఇంత చేయాలి అంత చేయాలనేది ఏమీ ఉండదు. వాళ్ళ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ మీ వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇలా పదకొండు మంది దీపారాధన అయిన తర్వాత harathi కార్యక్రమం అనేది మొదలవుతూ ఉంటుంది. ఈ విధంగా అయితే ప్రతి నెల అయితే జరుగుతూ ఉంటుంది. ఇలా మేము నెలకు ఒకసారి అయితే పెట్టామండి. చాలా గద్దెల్లో సోమవారం, శుక్రవారం ఇంకా డైలీ అంటే చెప్తూ ఉంటారు. కానీ మనకున్న బిజీ షెడ్యూల్లో అలా చేయడం అనేది కుదరదు కాబట్టి, అంటే చాలామంది ప్రశ్న చెప్తే ఇలాగా డబ్బులు తీసుకుంటారనుకుంటారండి. కానీ మీరు మా గద్దెకు వస్తే ఎటువంటి డబ్బులు వసూలు చేయబడవని మీకు తెలుస్తూ ఉంటాయి. మా గద్దెకు వచ్చిన వారు ఎవరినైనా మీరైతే కనుక్కోవచ్చు. అలా చేసేది బిజినెస్ అవుతుంది, దేవుడికి సేవ అవుతుందని చెప్పేసి మేము ఎప్పుడు కూడా రూపాయి కూడా తీసుకోమండి. అంటే శివరాత్రి అప్పుడే సంబరానికి అందరి చేతుల మీదుగా చేయాలి కాబట్టి భోజనానికి వాటికి అయితే కార్యక్రమానికి డబ్బులు అయితే శివరాత్రి ఒక్కసారి మాత్రమే డబ్బులు వసూలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. చాలామంది క్వశ్చన్లు అయితే చేస్తున్నారండి, సోమవారం శుక్రవారం చెప్పొచ్చు కదని. కానీ నెలకు ఒకసారి జరుగుతుంది, ప్రతి pournami నాడు జరుగుతుంది. ఇది భక్తులందరూ కూడా గమనించాలి. చూశారు కదండి, ఈ విధంగా పదకొండు ప్రమిదల దీపారాధన చేసిన తర్వాత అనంతరం దేవుడికి తెచ్చిన నైవేద్యం అంతా కూడా చూపించి ఆ తర్వాత మేము ఏం హారతులు ఇస్తున్నామో అవన్నీ కూడా చేయడం జరుగుతుందండి. ఇక్కడ దీపారాధన చేసిన తర్వాత ఎవరైతే కొబ్బరికాయలు కొట్టుకుంటారో వాళ్ళందరూ కూడా, ఎందుకంటే మనం నైవేద్యం చెల్లించాలి కాబట్టి కొబ్బరికాయలు ముందే కొట్టేసుకుంటామని చెప్తామండి. ఎందుకంటే నైవేద్యం అందరూ చూడకూడదు కాబట్టి ఈ విషయం చాలామందికి తెలిసిందే అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు మనకి నైవేద్యం కింద అయితే పులిహోర, సేమ్యా, అలాగే బూరెలు, కొంతమంది పూర్ణాలని కూడా అంటారండి. ఇవైతే మనకి నైవేద్యంగా అయితే తీసుకొచ్చారు. ఈ నైవేద్యం స్వామివారికి నైవేద్యం చెల్లించేసిన తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా వాటిని ప్రసాదంగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ నుంచి harathi అనేది ప్రారంభమైంది. ఆ తంతు ఎలాగ ఉంటుంది అనేది వీడియో చివరి వరకు కూడా ఎవరు స్కిప్ కాకుండా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ కాలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక నా వీడియో ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కాబట్టి మీరు అన్నీ కూడా మిస్ కాకుండా అయితే చూడొచ్చు.
ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఇవే మనం వీరన్నబాబులందరికీ కూడా ఇచ్చేటి హారతలు. మీకు పెద్దగా కనిపిస్తున్న దాన్ని పూర్ణహారతి అంటామండి. తర్వాత సేమ్ అలాగే చిన్నగా కనిపిస్తున్న దాన్ని నక్షత్రహారతి అంటారు. అలాగే పక్కన కుంభహారతి, అటు పక్క ఏమో పంచహారతి మరియు ఏకహారతి అవన్నీ ఉన్నవి. ఇవే మనం దేవుడికి అన్నీ కూడా చూపిస్తామండి. ఏ విధంగా చూపిస్తామో, విధంగా హారతి ఏ విధంగా ఇస్తామో అన్నీ కూడా మీరు వీడియో స్కిప్ కాకుండా అయితే చూడండి. హారతి అయితే ఇప్పుడు మొదలవుతుంది. అంటే ఆ హారతి ఇచ్చే వాటికన్నీ కూడా ఫస్ట్గా పసుపు కుంకుమతో బొట్టు పెట్టి అగరొత్తుల ధూపం చూపించిన తర్వాత వీరభద్రులందరికీ కూడా హారతి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్న కార్యక్రమం అదే జరుగుతుంది, చూడండి.
ఏ సాయి, ఏది మా రిజర్వేషన్?
రిజర్వేషన్ మీకు ఉంది, ఇదిగో ఇక్కడ పెట్టా, ఇదిగో ఒకటి ఆపి పోతుంది.
ఎప్పుడు నాకెత్తాడు.
ఓకేనా? స్టాప్ చేసి మంచిది.
కొబ్బరికాయ కొట్టడంతో హారతి కార్యక్రమం అనేది ముగింపు పలికినట్టే అండి. హారతి ప్రత్యేకత నేను కూడా చూపిస్తున్నాను, చూడండి.
శరభ శరభ హర హర మహాదేవ అస్సరబ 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 అల్లల్ల వీర అల్లల్ల వీర అల్లల్ల వీర. ఇప్పుడు మీకు చూపించే హారతి నక్షత్ర హారతి అండి. ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఆ ఇరవై ఏడు నక్షత్రాలు మనిషి ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క జన్మిస్తారు. ఎవరికి ఏ దోషం ఉంటుందో తెలియదు కాబట్టి ఆ నివారణ కోసం ఇలాగ నక్షత్ర హారతి అనేది ఇస్తాం. ఇందాక చూపించింది అన్ని దోషాలు పోవడానికి.
పూర్ణహారతి అండి.
శరభ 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 అల్లల్ల వీర అల్లల్ల వీర హర హర మహాదేవ హర హర మహాదేవ అశరభ అశరభ అశరభ. మీకు చూపించేది పంచహారతి. పంచభూతాలకు సాక్షిగా అన్నిట్లు కూడా ఉంటే మనం బతుకుతాం కాబట్టి వాటికి సంకేతిస్తూ ఇది. అశ్శరభ అశ్శరభ అల్లల్ల వీర అల్లల్ల వీర అల్లల్ల వీర హర హర మహాదేవ. ఇప్పుడు మీకు చూపించే హారతి కుంభహారతి. కని దిష్టి పో దిష్టి దోషం పోవడానికి ఒక కన్ను మంచిది అవుతుంది, ఒక కన్ను చెడ్డది అవుతుంది. దానికోసం శరభ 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 అశరభ హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ అల్లల్ల వీర అల్లల్ల వీర అల్లల్ల వీర హమనామ పార్వతి పదే హర హర మహాదేవ. ఇప్పుడు మీకు చూపించే హారతి ఏకహారతి. అంటే ఏంటి? మన ఆత్మారాముడు సాక్షికి ఇది వెలుగుతున్నంత సేపు మనిషి ఏదైనా సరే కాబట్టి దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం అవసరం. అశరభ.
శ్రావణ పౌర్ణమి harathi ఈ విధంగా అయితే జరిగిందండి. Thanks for watching. ఇంకా మన ఛానల్ మీలో ఎవరైతే సబ్స్క్రైబ్ కాలేదో please to subscribe, watch our channel, watch ours video. అలాగే ప్రతి వీడియోకి కూడా లైక్ చేసి కమెంట్ అయితే చేయండి. Thanks for watching.